అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు ధరణి విషయంలో జరిగిన మరొక సంఘటన. ఈలోగా వాళ్ళ మాయ కూడా చక్కగా ఇంట్లోకి ఏవో రెండు చీరలు కొనడం, కొంచెం ఏమైనా సామాన్లు కావాలంటే తీసుకొచ్చి ఇవ్వడం, బియ్యం డొక్కు ఒకటి కొనివ్వడం, బియ్యం కావాలంటే బియ్యం తెప్పించివ్వడం, అలా సామాన్లు డబ్బులు ఇవ్వడం, పాపం అలా కొంచెం కొంచెం అమరుస్తూ ఉండేవారు. ఎందుకంటే కొత్త కాపురం, పాపం ఆ పిల్లకి ఏం తెలుసులే అని పాపం అదొక ప్రేమ, ఇంకెలాగో నా చెల్లి కూతురైన ఒక ప్రేమతోని అతను చేసేవారు. అందులో కూడా ఏంటంటే ఆడపిల్లలు అంటే వాళ్ళ వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇప్పుడు ఎవరు శివ వాళ్ళ అక్క చెల్లెలు కూడా వాడికే దోచి పెడుతున్నాడు నాన్న, వాళ్ళకే పెడుతున్నాడు, వాడికే పెడుతున్నాడు, ఏం పెట్టేస్తారండి పెడితే మా అంటే ఇద్దరున్న పిల్లలు, ఇద్దరున్నారు మూడు పిల్లలు, కొత్తగా పిల్లలు, వాళ్ళకి ఏంటంటే పెట్టేస్తారు. అదొక నెగిటివ్ ఆలోచన. ఏదైనా మనం చూసి చెప్తేనే మాట్లాడగలగాలి. నోటికి ఎంత వస్తానని అనేస్తే రేపటి రోజున అదే నీకు తిరిగి వస్తుంది, ఖచ్చితంగా తిరిగి వస్తుందండి. అప్పుడు ఎన్ని మాటలు ధరణి అన్నారో అవన్నీ వాళ్ళు అనుభవిస్తున్నారు ప్రజెంట్. నిజంగా అంటే అనుభవించాలి అని ఎవరు కోరుకోరు, కానీ వాళ్ళంతా వాళ్ళు కోరుకుందే, మనం ఏది ఇస్తే అదే వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఆ పిల్లని అన్ని టార్చర్లు పెట్టాలి, మాట్లాడడం, ఏదో చేసేయడం, ఉన్నదని లేనిది చెప్పేసేయడం, ఆ ఊరికి ఊరికే శివతో గొడవాడించడం, కొట్టించడం, అవన్నీ ఎన్ని చేశారో అంతకంతగానే వాళ్ళు అనుభవించారు. అందుకే నేను ఏం చెప్తున్నాను నా వీడియోస్ ద్వారా ఇప్పుడు ఈ అమ్మాయి ధరణి అన్న విషయం, ధరణి అన్న అమ్మాయి విషయంలో జరిగిన విషయాలని ఎందుకు షేర్ చేస్తున్నానంటే, దయచేసి ఈ తప్పులు చేయొద్దు, దయచేసి ఇలా ఉండొద్దు అని చెప్పడం కోసమే నా ప్రయత్నం. నేను ఏదో చే ఏదో ఏదో సాధించేస్తానో ఏదో చెప్పేసాను కాదు, కానీ తన విషయంలో ఒక ఒక లైవ్ ఎగ్జాంపుల్ నేను చూశాను కాబట్టి తన లైఫ్లో జరిగిన విషయాలు ఏ ఆడపిల్ల జరగకూడదు, ఇలా చేసుకోవాలి, సర్దుకోవాలి, ఇలా ఇలా అర్థం చేసుకోవాలనే విషయాన్ని నేను షేర్ చేస్తాను. తప్పుగా అయితే అనుకోద్దు దయచేసి. తర్వాత ఇంకా అలా అవుతున్నా ఉంది, సరే పోన్లేని ఇంకా స్కూల్ కూడా వెళ్దామని పాపం డిసైడ్ అయిపోయింది, వెళ్దాం అనుకుంటుంది. ఈలోగా కొంచెం గ్యాప్ వచ్చింది, టైం వచ్చింది కదా, అదే తను సెట్ అయిపోయింది, బాడీ సెట్ అయిపోయింది, కొంచెం బాగానే కొంచెం బాగుంది, బాగుంది, కొంచెం కలుసుకోవాలి అనే ఆలోచన ఉంటుంది మొగోడికి. కానీ ఆల్రెడీ ఒక దెబ్బతింది కదా, మా ధరణి కొంచెం మేలుకోవాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి అయినప్పుడు మళ్ళీ తను సేమ్ అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయకూడదు కదా. అప్పుడు ఏం చెప్పింది, సరే ఇంకేమైనా చూసుకో శివ, వేరే ఆల్టర్నేట్గా ఇంకేమైనా ఆలోచించుకొని మనం చేద్దాం, అంతేగాని మళ్ళీ ఇప్పుడు నాకు మళ్ళీ రా వచ్చినా తీయించడం అవన్నీ చేస్తే నేను మనిషినే కదా, నా బాడీ తట్టుకోవద్దని పాపం ముందుగానే చెప్పేసింది. చెప్పినప్పుడు సరే అని ఏదో ప్రికాషన్స్ ఏవో వాడుకున్నాడు తను, తనకి అదే వాయిస్ ఉన్నది వాడేసుకున్నారు. అలా అవుతున్నాను, అలా అలా కంటిన్యూ అవుతున్నారు. సరే ఒక మూడు నెలలు అయిపోయింది, నాలుగు నెలలు అయిపోయింది. తర్వాత మజా లేదని, తప్పుగా అనుకోద్దు ఇలా చెప్తున్నానని, నేను ఇంత పచ్చిగా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోద్దు అస్సలు. అంటే ఫీల్ ఫీల్ అవ్వలేకపోతున్నాం. అలాంటప్పుడు ఏం చేస్తారు మరి, ఏం చేయాలి మగోడు? ధైర్యం తీసుకోవాలి కదా మరి. పిల్లలు వద్దు, నీకు సుఖం వచ్చేయాలి. How is it possible? ఎలా వస్తుంది అంటే ఆడదేమైపోయినా పర్లేదా, దాని ఒళ్ళు పాడైపోయినా పర్లేదా, ఎన్నిసార్లు వచ్చింది డిసిషన్ తీసుకోవాలా, అది ఎంతో కరెక్ట్ అనేది.
ఇంకా చెప్పింది తను, ఏమనుకోద్దు శివ, నాకైతే నీ నీకు ఇష్టం ఉంటే సరే, లేదా నేను ఇలా ఎన్నాళ్ళని ఉండమని ఉంటాను, నేను నాకు అంత కోరికతో నేను లేను, కానీ నేను నా ఆరోగ్యం పాడు చేసుకోలేను అని పాపం మొహం మీద కళాఖండగా చెప్పేసింది. చెప్పిన తర్వాత తనకు కోపం వచ్చింది. ఇంకా కోపానికి ఏం చేయాలో అర్థం కాక కొన్ని రోజులు సరే పోన్లేని కంటిన్యూ అవుతున్నాడు. ఏదో కొంచెం పర్లేదు ప్రేమ ఉన్నట్టే ఉన్నాడు. మళ్ళీ కోపం వచ్చింది సరే కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఈలోగా తను స్కూల్కి వెళ్ళి వర్క్ చేసుకొని వస్తుంది. ఒకసారి ఏదో పొరపాటున తాళం చెవి పెట్టుకోవడం పెట్టడం మర్చిపోయి వెళ్ళిపోయింది. స్కూల్ పట్టుకెళ్ళిపోయింది. భో మధ్యాహ్నం భోజనం చేయడానికి వచ్చి భోజనం చేసి తాళం చెవి ఇవ్వకుండా వెళ్ళిపోతే స్కూల్ దగ్గరకు వచ్చి తాళం చెవి పెట్టలేదు ఇంట్లో అని అంటే పెట్టడం మర్చిపోయాను అని శివ అని అన్న తర్వాత ఏదో కొంచెం రెండు రోజులు మూడు రోజులు ముందు మూడు రోజుల ముందు జరిగిన సంఘటనకి అప్పుడు కోపం చూపించుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయి దగ్గర ఎదురుగా స్కూల్ ఏమంటారు, ఇంటి దగ్గర కొంచెం వాకబుల్ డిస్టెన్స్ ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడే వస్తాను మేడం వాళ్ళు తీసుకొస్తానంటే సరే అని పాపం ఆవిడ మంచి ఆవిడ, పాపం ఆ ప్రిన్సిపల్ కూడా ఏమనలేదు. సరే వెళ్ళమ్మ ధరణి అంటే సరే తీసుకొచ్చి ఇంటికి తీసుకెళ్ళిపోయి జుట్టు పట్టి లాక్కెళ్ళి ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి డబీ డిబీ డబీ అసలు ఎలా కొట్టాడంటే చంపలు రెండు వాసిపెట్టి కొట్టాడు. ఎందుకు కొడుతున్నాడో తెలీదు, తాళం చెవి పెట్టలేనందుకు. అది పెద్ద తప్పు అది. అంటే ఎందుకు వస్తుంది కోపం? మీకు నచ్చినట్టు జరగకపోతే కోపడతారు ఆడదాని మీద, అంతేనా? మగవాళ్ళకి నచ్చినట్టుగా జరగకపోతే ఆడది భార్య తేలిగ్గా ఉంటుంది కొట్టడానికి. తిరగబడలేదు, చెప్పుకోవడానికి ఎవరు లేరు, ఏం చేస్తుంది? ఎవరో చెప్తారు, చుట్టుపక్కల ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరు లేరు. ఏ మాట్లాడినా ఎదురుగా ఎవరో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తాలూకా చుట్టాలు తాలూకాలు అంటే దూరం, అది అక్కడికి వినబడదు. నోరు మూసేసి కొట్టి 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 తలుపులు వేసేసి కొట్టుకుంటే ఎవరు చెప్పుకుంటుందా పిల్ల? అంత అన్యాయమా? అంత కోపం చూపించడమా? నేను అందుకే చెప్తున్నాను, అమ్మాయిలు ఇష్టపడి వెళ్తే వాళ్ళు అన్ని రకాలుగా నన్ను బాగా చూసుకుంటారు అన్న నమ్మకంతోనే వెళ్ళండి, వెనకాల సపోర్ట్ కూడా చూసుకొని వెళ్ళండి. అంతేకాని నమ్మి మీ ఒళ్ళు మీకు అప్పచెప్ వాళ్ళకి అప్పచెప్పడం కాదు, వాళ్ళకి సుఖమే ఇచ్చేయాలి. తన్నులు కాసేయాలంటే ఎందుకు ఆడది రెడీగా ఉండాలి అన్నిటికూను. దాని దానికి ఆరోగ్యం అక్కర్లేదా? దానికి బాడీ సుఖంగా ఉండడం అక్కర్లేదా? ఆడదానికి హ్యాపీగా ఉండడం అక్కర్లేదా? మీకు పని చేసి పెడుతూనే ఉండాలి, మీకు సుఖాలు ఇచ్చేయాలి, మీరు చెప్పినట్టే వినాలి, మీరు చెప్పినట్టు చేసేయాలి, మీతో తన్నులు కాసేయాలి. ఎందుకు ఎందుకు కోపం వస్తుంది నీకు? తిరగబడలేదు, అడగలేదు, చెప్పుకోలేదు, ఏం చేస్తుంది? భరించింది, భరించింది అంతే. మళ్ళీ రాత్రి అయ్యేసరికి సారీ సారీ ధరణి, నేను అసలు కావాలని కొట్టలేదు, నాకు అలా కోపం వచ్చేసింది. అదే ఎందుకు వస్తుంది కోపం?
మంచి మాటలు వింటే, మంచి ఆలోచన చేస్తే అంత కోపం ఉండదు. ఎవరో ఏదో చెప్పింది, అమ్మ ఏదో చెప్పింది, అక్క ఏదో చెప్పింది, అన్నయ్య ఏదో చెప్పాడు, అవన్నీ మైండ్లో పెట్టుకొని వచ్చేసి ఇంటికి వచ్చి దొరికింది అదే కదా, ఆ పిల్లని చెత్త కొట్టేసి ఎందుకు ఏమొస్తుంది? కొట్టావు, సారీ చెప్పావు, కాళ్ళు పడతారు, ఏమొస్తుంది? మళ్ళీ సారీ చెప్పేసి మళ్ళీ కలిసిపోయి మళ్ళీ మాట్లాడుకొని ఇంకా అలా. అంటే నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే కొన్ని కొన్ని విషయాలు చెప్పకూడదు అనుకున్నాను, కానీ పాపం తను తనకి డైరీ రాసి అలవాటు ఉంది. అంటే ఎలా రాసుకుంటారు వాళ్ళ కష్టాన్ని అనేది నాకు అర్థమైంది అప్పుడు. ఎలా ఎవరో చెప్పుకోలేకపోతే ఒక ఆడపిల్ల షేర్ చేసుకోలేని విషయాలను కూడా ఒక డైరీ పెట్టుకొని ఒక పుస్తకాలను రాసుకుంటాను. అందుకని నేను ఏం చెప్తున్నానంటే, దయచేసి మగవాళ్ళైనా సరే మీకు కోపం వచ్చిందా, నిజంగా కోపంలో న్యాయం ఉందా ఆడపిల్లని సరే కొట్టేంత కోపం వస్తే ఒక దెబ్బ వేయండి, అంతేగాని మిమ్మల్ని నమ్మొచ్చింది కదా అని చితగొట్టకూడదు. నిజంగా మిమ్మల్ని బాధ పెట్టిందా చెప్పండి, ఇలా వద్దు ఇలా చేయండి. ఇద్దరు ఏజ్ ఒకలాంటి ఏజ్గా వన్ ఇయర్ తేడా అంతే. అలాంటప్పుడు అర్థం చేసుకోవాలి కదా తనైనా, తనకు మాత్రం ఎవరున్నారు నమ్మి వచ్చినప్పుడు. నేను ఎందుకు ఎమోషనల్ అవుతున్నా అంటే చాలామంది ఆడపిల్లలు కూడా నేను చూస్తాను, ఇప్పటికీ కూడా నేను చూస్తున్నాను. వెనకాల సపోర్ట్ లేక, చెప్పేవాళ్ళు లేక, ఆ మగపిల్లలకి ఎలా చెప్తే వింటారో అర్థం కాక, ఒకవేళ అలాగే మధ్యలో మనం దూరం ఏం చెప్పినా నీకు చెప్పుకుందా, నువ్వు వచ్చి ఏం చేయగలవా అని మాట్లాడే వ్యక్తులు చూస్తున్నాను కదా, కొంచెం బాధ అనిపిస్తుంది. ఇష్టపడినప్పుడు నిజంగా ఇష్టాన్ని చూడండి ఆడపిల్లలోని, భార్యగా వచ్చినందుకు తనకంటూ గౌరవం ఇవ్వండి. నిజంగా ప్రేమిస్తే కొన్ని కొన్ని భరించడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అంతేగాని నేను చెప్పినట్టు వింటది, నా వెనకాతలు వచ్చింది, కుక్కలా పడుంటుంది అని ఆలోచనలు చేస్తే సరే తను తట్టుకుంటుంది. స్త్రీ అన్నాక భగవంతుడు ఆ ఓపికనిచ్చాడు, నేను నమ్ముతాను. తట్టుకోలేని వాళ్ళు తిరగబడతారు, వెళ్ళిపోతారు, విడిపోతారు, అది వేరే సంగతి. తట్టుకొని నిలబడే వాళ్ళకి ఉంటారు, బట్ అది మాత్రం తగులుతుంది ఖచ్చితంగా. నిజం చెప్తున్నాను, నేను అందుకే షేర్ చేస్తాను అంటున్నాను. ఏ విషయాలైనా సరే ఎందుకు షేర్ చేస్తున్నా అంటే అవి మాత్రం ఖచ్చితంగా తగులుతాయి, మీకు ఏదో రకంగా తగులుతాయి, తగలకుండా మాత్రం ఏది ఉండదు. అనవసరంగా ఒక స్త్రీ గురించి తప్పుగా మాట్లాడినా, ఏదో నీ మగవాడిని మగతనం చూపించుకోవాలని చేసినా, ఎన్ని చేసినా సరే తప్పుగా మీ మనస్సాక్షి కూడా మీకు చెప్తూనే ఉంటుంది మగవాళ్ళకి, ఇలా తప్పురా, ఇలా చేయొద్దురా అని. దాన్ని కూడా వినకుండా మీరు చేయ చేసి నేను నిరూపించుకుంటాను, నేను భయం చూపిస్తాను, నేను నేనంటే భయపడాలి, నేనెంత, నువ్వెంత నా ముందు, నా మీద లెగుస్తావా, నా నాతో నా ముందు మాట్లాడతావా అని చూపించుకోవాలనుకుంటే పైన అందరిని ఆడించేవాడు ఒకడు ఉంటాడు కదా, భగవంతుడు ఖచ్చితంగా చూస్తాడు. అయితే ఈ వీడియోలో చెప్పాల్సింది ఒకటే, అది తనకి పాపం ఒక వదినైతే దొరికింది, చిన్న జాబ్ దొరికింది, చేసుకుంటుంది. కొంచెం తన కోపాన్ని ఎలా తగ్గించాలని పాపం ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో గెలిచిందా ఓడిందా, ఇంకేం చేసుకోగలిగిందో, ఇంకేం చేసిందో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching.